Congress ప్రభుత్వంపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో అభివృద్ధి జాడలేదు, కానీ కమిషన్లు దందాలు ఎక్కువయ్యాయని ఆయన ఆరోపించారు. 15 నెలల పరిపాలనలో ఏ కాంట్రాక్టర్కు ఎన్ని నిధులు విడుదల చేశారో దమ్ముంటే బయట పెట్టాల్సిందిగా డిమాండ్ చేశారు. ఇక కమిషన్లకు కక్కుర్తిపడి బడా కాంట్రాక్టర్లకు మాత్రమే నిధులు దోచిపెట్టారన్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ సహాయక చర్యల్లో పురోగతి లేదని కూడా ఆయన జగదీష్ రెడ్డి విమర్శలు గుప్పించారు. మంత్రులు పోటీలు పడి మరీ ఫోటోలకు ఫోజులు ఇవ్వడం తప్ప పనులు అడుగుకు ముందు కూడా పడలేదన్నారు. ఇక బాధితులు ఇతర రాష్ట్రాలకు చెందిన వారని ఈ ప్రభుత్వం లైట్ తీసుకుంటున్నారని అన్నారు.
కరెంట్ ఇవ్వడం చేత కావట్లేదు. దాంతో వందలాది వేలాదిగా మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయి. లో వోల్టేజ్ హై వోల్టేజ్ వల్ల ఇళ్ళల్లో బల్బులు కూడా పగిలిపోతున్నాయి, టీవీలు పగిలిపోతున్నాయి. ఇటువంటి దుస్థితి మళ్ళీ వచ్చింది. 2014 ముందు పూర్వ పరిస్థితులు మళ్ళీ వాళ్ళు కనబడుతున్నాయి. ప్రజల్ని చంపడమే తప్ప ప్రజల్ని బతికించడం చేత కాదనేది స్పష్టంగా అర్థమవుతుంది. 15 రోజులకు కూడా ఒక తట్టెడు మట్టి తీసిన దాఖలాలు లేవు ఇంతవరకు, అందులో పురోగతి లేదు. ఉత్త డ్రామాలు, మంత్రులు పోయి పోజులు పెట్టి వచ్చిండ్రు, గోడలకు శివలాన్ని చేదు వినొచ్చిర్రు తప్ప ఏమేంటి ఏం చేసింది లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. పాపం దురదృష్టవశాత్తు ఆ కార్మికులు ఇతర రాష్ట్రాల వాళ్ళు అయి ఉండడం, వాళ్ళ కుటుంబాల నుంచి ఒత్తిడి లేకపోవడంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. వస్తే దొరికితే దొరికింది, లేకపోతే లేదన్న పద్ధతిలో ఉన్నారు తప్ప ఒక పైసా ఒక అడుగు కూడా ముందుకు వల్లే ఇప్పటివరకు సహాయక చర్యల్లో అయినప్పటికీ కూడా.